అంటే బ- స్టార్టింగ్ అంటే chandrababu నాయుడు గారిని చేర్చుకోవడం మీకు కానీ ఎన్టీ రామారావు గారికి ఇష్టమేనా సార్? అసలు ఇష్టం లేదు లేకుండానా?
మానసికంగా ఇష్టత లేదు. ఎందుకంటే ఇతను చాలా అంబిషియస్ మ్యాను, తగులై పెడతాడు, ఇతను సరిగ్గా నడవనివ్వడు అనే భావన నాకు ఉంది, అతనికి కూడా ఉంది, బి బిగినింగ్లో ఉంది.
రామారావు గారికి కూడా ఉంది. ఆ.
కానీ తర్వాత కుమార్తె దీంతో వంగిపోయాడు. కుమార్తెని డెలివరీ గాను నువ్వు అతను అల్లుడిని చేర్చుకోపోతే అని పట్టుపట్టేటప్పటికి మారిపోయాడు. అట్లా బిగినింగ్లో లేదు, బిగినింగ్లో అసలు అతని సబ్జెక్టే లేదు. కాకపోతే ఒకసారి నేను ఆయన తిరుపతిలో టూర్ చేస్తున్నప్పుడు ఆ దైవ దర్శనం చేసుకుని కింద పెడుతుంటే ఇద్దరం కలిసి, మన ఇద్దరం గాలిపటాల్లో తిరుగుతున్నాం, ఆడొచ్చి చూసుకుంటే పోతుంది కదా, బాగా ఉంటుంది కదా అని ఒక మాట మాట్లాడు
ఒక మాట అన్నారు. అప్పుడు ఆలోచన వచ్చింది.
అతనికి.
ఓకే.
అతనికి ఊరే టూర్ చేస్తున్నప్పుడు ఒక మాట, అదే కానీ దాన్ని ఇనిషియేట్ చేయటం కానీ ఫాలో అవ్వటం కానీ ఏం లేదు.
ఆ.
నాకు తెలియకుండా చాటుగా ఇతను కొన్ని సీట్లు తిరుపతి చిరు చిత్తూరులో ఇప్పించుకున్నాడు మామని పట్టుకుని, ఏదో వస్తూ ఉంటాడు కదా ఇంటికి, కొన్ని సీట్లు ఇప్పించుకున్నాడు.
chandrababu నాయుడు గారు. ఆ.
ఇతను ఓడిపోయాడు. అయితే వీకెట్ అని పెట్టినవాడు వాడు బాగా గెలిచాడు ఇతని మీద.
ఓకే.
ఇతను ఒక గెలిచిన ఆయన్ని పట్టుకుని వాడు నేను ఖాళీ చేయి, నీకు పలానా చైర్మన్ చేస్తాను, డబ్బు ఇప్పిస్తాను, అది ఇది అతను అంటే ఏదో పడ్డట్టు చెప్తారు వాళ్ళు. పెడితే వాడు నేను రిజైన్ చేయను అన్నాడు. రిజైన్ చేస్తే వాడి తమ్ముడిని ఏదో చేసేసి, తమ్ముడును అనను ఎక్కడ కనపడకుండా చేసి,
ఎవరు? chandrababu నాయుడు గారు తమ్ముడు
ఆహా ఆ కంటెస్ట్ అలాంటి దుర్మార్గాలు చేశాడు అప్పటికి.
కంటెస్ట్ చేసిన ఆయన. ఓకే.
సరే ఇతను మంచిది కాదు, ఇతను తొందరపాటు మహా ఉధృతంగా స్పీడ్గా ఉన్నాడు, ఏదో అయిపోవాలని మమ్మల్ని ఇద్దరిని కొట్టేసి అతను ముఖ్యమంత్రి అయిపోవాలనే భావం బిగినింగ్ నుంచి ఉంది అతనికి.
ఓకే.
కనుక
కానీ ఇక్కడ ఏంటంటే సార్, ఇప్పుడు ఆ రోజు chandrababu నాయుడు గారు పార్టీ పగ్గాలు చేపట్టకపోతే లక్ష్మీ పార్వతి గారు పార్టీ పగ్గాలు చేపట్టేది, లక్ష్మీ పార్వతి గారు ముఖ్యమంత్రి అవ్వాలనే ఒక ఆకాంక్ష ఆమెలో ఉంది అని చెప్పేసి ఇప్పుడు ప్రచారం జరుగుతుంది.
అవే అవే అదంతా అట్లా ప్రచారం చేసుకున్నారు. ఈనాడు పేపర్ కావాలని చేసి అది ఆ అమ్మాయిగా అలాంటి అవకాశం అతను ఎందుకు ఇస్తాడు?
ఆ.
రామారావు చాలా స్వార్థపరుడు, చాలా స్వార్థపరుడు.
ఉమ్.
నేను, నా బిడ్డలు, నా ఆస్తి, అలాంటి మనిషి గోడకే ఇస్తాడా అలాంటి పని? పిచ్చి. వీళ్ళు ఏంటంటే అలానే ఆ మీద దోసేస్తే ఇతని మీద ఆ పాపం పోదని చెప్పని కావాలని ఈనాడు వీళ్ళు కలిసి చేసింది కదా అది.
ఓకే. రామోజీరావు గారు కూడా ఇందులో ముఖ్య పాత్ర.
రామారావు, రామోజీరావు, chandrababu కలిసి చేసింది కదా. అందుకనే అది చేస్తున్నప్పుడు నేను అప్పుడు నేను క్యాబినెట్లో నుంచి బయటకు వచ్చేసే కదా.
శ్రీశైలం వెళ్ళాం నా భార్య నేను. అప్పుడు నా భార్య ఉంది, ఇద్దరు వెళ్ళి పూజ చేసుకోవడానికి పోయి ఆ దైవ దర్శనం చేసుకుని గెస్ట్ హౌస్కి వస్తుంటే ఎవరో వచ్చి, స్వామివారు వచ్చారు ఇక్కడికి, మిమ్మల్ని రమ్మంటున్నారు. ఏ స్వామివారు? కంచి స్వామివారు. నాకు తెలియదు.
ఆ!
కంచి స్వామివారిని పట్టుకుని మీడియేట్ చేయమని అడిగాడు ఈయన రామారావు.
ఆ! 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 ఆహా!
ఆయన అక్కడికి వచ్చాడు కారు వేసుకుని.
ఆ!
వస్తే నేను గెస్ట్ హౌస్లో పోయి సరే కాళ్ళు కడుక్కుని నా వైఫ్ని ఒకసారి ఇక్కడ ఉండండి, నేను ఆయన ఏదో పిలిచాడు మాట్లాడొస్తాడు. ఆయన ఏంటి చెప్పింది నాకు, నువ్వు రామారావు కలిసిపోండి, రామ ఇది అదే అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, మీరు కలిసిపోండి, ఇవాళ నుంచి పదిహేను రోజుల్లో రామోజీని చంపించేస్తా అన్నాడు.
హ్మ్. ఓకే. ఎవరు? రామారావు గారు పంపిస్తారు.
రామారావు చంపించేస్తా అన్నాడు, మీకు ఇది అన్యాయం చేసింది, మీ ఇద్దరు తగులు పెట్టింది, ఇదంతా చేసింది రామోజీరావు కదా, కనుక ఆ రామోజీ లేకుండా చేస్తానంటున్నాడు, నువ్వు ఒప్పుకోరాదా అని నా దగ్గర చేతులు పట్టుకుని ఒకటే గోల.
హ్మ్.
స్వామి మీరేనా ఈ మాటలు చెప్పేది, నా కోసం ఇంకో మనిషిని చంపటం ఎందుకు, నాకు అవసరం లేదు అలాంటిది, నేను పదవుల కోసం పెట్టలే ఈ పార్టీని, ఏదో చేద్దామని పెట్టాను, ఇది ఈ విధంగా అడ్డం తిరిగింది, పోనేది అయిపోయింది, భగవంతుడి నిర్ణయం, అంతేగాని ఇలాంటి తప్పుడు పనులు అయ్యే అవసరం లేదు నాకు. నేను మళ్ళీ సమాజం ఈ రోజున రాష్ట్రం అంతగా ఆయన పక్కనే నా పక్కనే రెండు పక్కలు విడిపోని.
హ్మ్.
ఈ మధ్య సంజీవ్ రెడ్డి గారిని కలిశాను, కలిస్తే మీ ఇద్దరికే జనం ఉన్నారా, నీ పక్కన ఒక జనము ఆ పక్కన ఒక పక్కన ఉన్నారు ఇప్పుడు అని చెప్పాడు సంజీవ్ రెడ్డి గారు ప్రెసిడెంట్ చేసిన ఆయన. కనుక ఇవన్నీ కూడా నేను అలా మళ్ళీ ఏ తప్పుడు అడుగేసి మీతో మీ ద్వారా మళ్ళీ అత్యంత కలిసి అది సాధ్యపడదు అని చెప్పి చెప్పి
సో, ఇక్కడ కియా లక్ష్మీ పార్వతి గారిదైతే ఎలాంటి పాత్ర లేదు.
అబే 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 చాలా తప్పు, చాలా తప్పు.
జస్ట్ ఆమె, ఆమె చెప్పుకున్నట్టు సేవ చేయడానికొచ్చింది. ఆత్మకథ రాయడం అంతేనా?
అతనికి కాళ్ళు చేయి పడిపోతే కనీసం వాష్ చేసుకోవడానికి కూడా బ్యాక్ని చే చేయలేదు కదా, ఆమె చేసింది
సేవ చేసింది.
కనుక అలాంటి ఆయన ఊరికాను.
వారసులు ఏమయ్యారు సార్? అప్పటికి ఎందుకు దూరం అయిపోయారు? కేవలం లక్ష్మీ ప ఆహ్, లక్ష్మీ పార్వతి గారి వల్లే ఈ కొడుకులు కావచ్చు, కూతుర్లు దూరమయ్యారా?
అబే అబే అసలే వాళ్ళు ఫ్యామిలీ ఎప్పుడు కూడా కలిసి ఉండరు.
ఆ!
పిల్లలను దూరంగా, ఇదేనో రాజు అన్నట్టు ఆ పిల్లలు ఏదో దూరంగా, అంతా ఆ స్టైల్ అనమాట. ఆ స్టైల్ గౌరవంగానే మాట్లాడతాడు పిల్లల్ని, కానీ ఆ ఎఫినిటీ లేదు, ఎఫెక్షన్ లేదు, ఆ ఎఫినిటీ లేదు, ఎఫెక్షన్ లేదు.
అఫెక్షన్ లేదు. పిల్లలు అనే.
ఆ సినిమా ఫీల్డ్ కదా, పొద్దున్నే వెళ్ళి రాత్రి దాకా ఆ గోల అందులో పడి వస్తారు, వాళ్ళకి వీళ్ళకి కనెక్షనే లేదు, కనెక్షనే లేదు.
ఎందుకని మరి ఆ చివరి క్షణాల్లో ఆహ్, మీరన్నట్టు ఇందాక ఆ దీనమైన స్థితిలో గూడా ఎందుకు వారసులు ఆహ్, కొడుకులు గాని, కూతుర్లు గాని ఎందుకు చూడలేదు?
కక్ష వాళ్ళకి, కక్ష, మమ్మల్ని మమ్మల్ని ఇట్లా చేశాడు కదా అని వాళ్ళకి కక్ష, కోపం.
ఎందుకని కక్ష?
వాళ్ళకి ఆయన కనెక్షనే ఉండదు కదా అసలు, అభిప్రాయము అభిమానం లేనే లేదు కదా, లేనే లేదు.
లేనే లేదు. కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే చాలా అభిమానము, ప్రేమ ఉన్నట్టు
అబ్బాయి అదంతా బొమ్మలకి, బొమ్మలకు, నిజమైన మనిషికి చేయరు, బొమ్మలకు చేస్తారు.
ఆహా! ఓకే.
పబ్లిక్ దగ్గర లాక్కోవటాలు సినిమాటిక్
ఆహా! సో, ఇప్పుడు వీళ్ళు చేసేదంతా డ్రామా అంటారా?
అంత డ్రామా, సినిమాటిక్ అప్రోచ్.
ఆ!
అంతేగాని వాళ్ళకి ఒరిజినల్ ప్రేమ అది. ఆయన ఏదో కాల్చిన పోయే రోజు ఆ బొగ్గు బో రాసుకోవడం, కాసేపు ఉపన్యాసాలు ఇవ్వటం, దానికి పనికి వస్తారు. అంతేగాని ఆయనతో స్వయంగా మాట్లాడి సంప్రదించిన పనులు ఎక్కడ నేనెప్పుడూ చూడలేదు.
హ్మ్. కొడుకులు గాని, కూతుర్లు గాని వచ్చి మాట్లాడింది లేదు. ఆ!
గౌరవంగానే మాట్లాడతాడు వాళ్ళు, కానీ వాడు మాత్రం బెదిరి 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 ఎక్కడెక్కడో ఉంటారు దాక్కుని, కోడి పిల్లలు ఎలక పిల్లలు దాక్కున్నట్టు ఎక్కడో దాక్కున్నట్టు.
ఆ! ఆ! ఎందుకంత భయం? అంటే కోప్పడేవారా?
అది ఏమిటో ఆ సినిమాలో వచ్చిందో మరి ఆయన నైజమో మనకు తెలియదు తెలియదు అట్లా.
ఆ! సో, ఇప్పుడు వాళ్ళకైతే అప్పటికి ఆస్తులు అవన్నీ ఇచ్చేసారు.
ఏ వాస్తులు ఏడు, అది కూడా హంబక్కండి, అబద్ధాలు చెప్తూ ఉంటారు. ఏ వాస్తులు సంపాదించారండి?
ఆస్తులేమి లేవంటారా?
అప్పుడు ఎంతండి సినిమాకి? ఐదు వేలు పదివేలు మ్యాక్సిమం ఇచ్చేవాడు సినిమాలో హీరోకి.
హ్మ్. హ్మ్.
తర్వాత తర్వాత ఒక లక్ష రూపాయలు ఇస్తే పెద్దగాను.
హ్మ్.
ఆ జమన్కి ఒక లక్ష రూపాయలే ఇచ్చేవాళ్ళు నాకు సినిమాకి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఊరిని బయట చెప్పుకుంటూ ఉంటారు. రామారావుకి లాస్ట్లో ఎంత ఇచ్చారు? ఒక కోటి రూపాయలు ఇచ్చారు ఒక సినిమాలో, ఒకటే కోటి.
కోటి. ఆ!
ఇప్పుడు పిల్లగాడు ఇరవై ఐదు కోట్లు, యాభై కోట్లు, వంద కోట్లు అని చెప్పుకుంటూ ఉంటారు.
యాభై. అవును. ఆ!
కనుక ఎంత హంబక్ అనమాట ఇదంతా.
ఆ!
ఏం సంపాదించి వచ్చాడు మీరు మనం చేస్తా. ఈయనకి ఒక పద్నాలుగు ఎకరాలకు పద్దెనిమిది ఎకరాలు అక్కడెక్కడ ఉంది అది, అక్కడ సికింద్రాబాద్ దగ్గర.
ఆ! ఆ!
అదేదో మన ఆచారం నాచారం
నాచారం. ఆ! మళ్ళీ ఇక్కడ రామకృష్ణ స్టూడియో ఇక్కడ థియేటర్ ఉంది.
ఈ రెండే పెంటయ్య అని ఇక్కడ ఒక తెలంగాణ ఆయన కొనిపెట్టి ఇచ్చాడు. ఈ పాపం డబ్బులు ఇచ్చి కొద్ది కొద్ది డబ్బు తెచ్చేసి కొనిపెట్టి ఇచ్చాడు.
ఆ!
అది గవర్నమెంట్ లాక్కుంటున్నారు బ్రదర్, ఏం చేయాలని నన్ను అడిగాడు.
హ్మ్.
అడిగితే అక్కడ స్టూడియో పెట్టుకో, స్టూడియో అని పెట్టుకో, స్టూడియో ఉంటే లాక్కోరంటే స్టూడియో పెట్టాడు అక్కడ.
హుహు.
ఆయనకి అదే ఉంది అక్కడ. ఇంతకుముందు ఏం జరిగిందంటే, రామారావు గారు తండ్రి గారు బతికున్నప్పుడు ఓ మూడు నాలుగు వందల ఎకరాలు చీపుగా ఎక్కడో కొనుక్కున్నాడు.
హ్మ్.
కొనుక్కుంటే అది చీప్నెస్ అయినాక నా డబ్బు నా మీ డబ్బు మీకు ఇచ్చేస్తాను, నా పొలం ఇవ్వమని చెప్పి అని అడిగాడు. అమ్మేశాడు అది ఆయన.
ఆ!
వాళ్ళ నాన్నగారు అక్కడ చచ్చిపోయాడని అమ్మేశాడు. అది చీప్నెస్ అయినాక నా నాకేమన్నా డబ్బు ఇస్తారు మరి, కాళ్ళు ఎరగొడతాం ఇక్కడికి వచ్చాను, అది కుదిరేసి. ఆయనకి ఎక్కడున్నాయి అసలు? పార్టీ పెట్టినాక నేను ఒకరోజు కృష్ణా జిల్లా కమ్మాయిన ఒక పది ఎకరాలు నా గండిపేటలో ఉంది, పార్టీకి రాస్తాను అని వచ్చాడు.
హ్మ్. హ్మ్.
అదే పిచ్చాడు, పొలం రాయటం ఏంటి పార్టీకి, ఏదైనా డబ్బు ఏదైనా ఇవ్వు, నీకు అంత అభిమానం ఉంటే డబ్బు ఏదైనా పోయాను. డబ్బుగా లేదండి, పొలం ఉంది, పది ఎకరాలు ఇస్తాను. సరే కాసేపు కూర్చున్నాడు ఆ దగ్గర, కాగితాలు తీసి నాకు ఇచ్చాడు. నేను చూడండి ఆ కాగితాలు అయ్యాను.
రామారావు ఇప్పుడు ప్రెసిడెంట్ చేశాం కదా, అతను కూడా చూసి వెళ్ళు అన్నాను.
ఉమ్.
తర్వాత మాట్లాడతాం. అక్కడ పోయాడు. ఈయన ఎన్ని చెప్పినా కా- కాగితాలు రాయి రాగేసుకుని రాయించేసుకుని గండిపేటలో పది ఎకరాలు అది అనమాట.
ఓకే.
పార్టీకి పెడతా, పార్టీకి పార్టీకి ఇచ్చిన పొలాన్ని ఆయన లాగేసుకుని ఆయన రాయించుకున్నాడు.
పార్టీకి కాకుండా ఆ, రామారావు గారి పేరు మీద రాయించు
రాయించేసుకున్నాడు. అది అయింది ఆ పది ఎకరాలు.
ఆ,
అది అక్కడ ఒక గుడిసె వేసుకుని అక్కడ గుడిసెని అదేని ఏదో పిచ్చుకోవాలి ఇదంతా సినిమాలు గోల అట్లా.
ఉమ్.
ఆయన ఎక్కడ ఎక్కడ ఉన్నాయి పొలాలు?
ఓకే.
ఎక్కడ ఉన్నాయి?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.